జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు. మీ అందరికి అవగాహన ఉందా? అవగాహన ఉందా? మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు అన్ని తాకట్టు పెట్టేసి రాష్ట్ర ఖజానా మీద అప్పు చేసి మీకు సంక్షేమ పథకాలు ఇచ్చానని గొప్పగా చెప్పుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ తద్వారా వచ్చే ఆదాయాన్ని సంక్షేమ పథకాలు ఖర్చు పెడతారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేశాడు, రాష్ట్రం మీద అప్పు చేసేసాడు. ఇంకా ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఏమీ లేవు. ఆయన మొహం చూసి అప్పు ఇవ్వడానికి కూడా ఎప్పుడు ఇచ్చే పరిస్థితులు లేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఏం చేస్తాడంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు కాబట్టి మీ భూములు తాకట్టు పెట్టి మీకే సంక్షేమం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎంత అరాచకమో మీరు ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మళ్ళీ మన దరిద్రం బాగలేక మీ భూములు మీ దగ్గర ఉండవు, మీ భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసేసుకుంటారు. ఇంకొక విషయం చెప్తానమ్మా మీకు, ఇక్కడ నీకు ఒక ఎకరం భూమి ఉందనుకున్నామ్మా, నీ ఎకరం భూమిని ఇక్కడ వైసీపీ వాళ్ళ కళ్ళల్లో పడింది అనుకున్నామ్మా. వైసీపీ వాడు ఏం చేస్తాడంటే డిఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ భూమి నాది అని చెప్తాడు. ఆ డిఆర్ఓ మీ దగ్గరకు వచ్చి ఈ భూమి మీదని మీరు నిరూపించుకోండి అని అంటాడు. మీరు ఎలా నిరూపించుకుంటారు? తరతరాలుగా వచ్చే ఆస్తి, వంద ఎకరాల నుంచి వంద సంవత్సరాల నుంచి వచ్చే ఆస్తిని మీరు ఎలా నిరూపించుకుంటారు? పట్టాదారు పాస్బుక్లు ఉండవు, దానికి లింక్ డాక్యుమెంట్స్ ఉండవు, నిరూపించుకోవడం కష్టం కదా. అప్పుడు డిఆర్ఓ ఏం చేస్తాడంటే ఆ వైసీపీ వాడు కొంచెం లచ్చలు ఇచ్చేస్తే మీ భూమి వాడికి ఇచ్చేస్తాడు. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే. దయచేసి మీ అందరూ కూడా మేము అవగాహన కల్పించేది ఎందుకంటే మీ జీవితాలు బాగుండాలి, మీ బ్రతుకులు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీ నియోజకవర్గాలు బాగుండాలనే ఉద్దేశంతోనే మేము అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి మేము కాన్స్టిట్యున్సీలు పర్యటించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏ రకంగా గెలిపించుకోవాలి, గెలిపించడం ఎంత అవసరమో మేము వివరించే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే మీ భూములు మీ దగ్గర ఉండవు. చంద్రబాబు నాయుడు గారు గెలిపిస్తే ఆయన గెలవగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడంతో మీ భూములు మీ చిరాస్తులు మీ దగ్గరే ఉంటాయి. అదే జగన్మోహన్ రెడ్డి గెలిచాడంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తుంది, మీ భూములు మీ చిరాస్తులు ఏవి మీ దగ్గర ఉండవు. మీరు ఇప్పుడు నిర్ణయించుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటమా లేదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటమా మీరు నిర్ణయించుకోండి. మీ రాష్ట్రం బాగుపడాలన్నా మీ నియోజకవర్గం బాగుపడాలన్నా సరే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని బంపర్ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ ఒక్కసారికి మీ అందరూ కూడా ఆలోచన చేసి మీరు ఓటు వేయటమే కదమ్మా, మీరు ఊరూరా తిరిగి ఒక ఇద్దరు ముగ్గురు వైసీపీ ఓటర్లను కూడా మార్చి రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అరాచకం చేస్తున్నాడు, రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేశాడు అనే విషయం మీరు వాళ్ళందరికీ వివరించి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చేలాగా మనం అందరం పనిచేస్తాం.